Hi and hello everyone, ఈరోజు వీడియో ఏంటి అంటే దొండకాయ పచ్చడిని నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. అదేవిధంగా దొండకాయలతో మనకి కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో వినండి. రెండు యూజ్ అవుతాయని చెప్తున్నాను, చెప్తూ చేస్తాను. దొండకాయల్ని శుభ్రంగా కడిగేసి అదేవిధంగా పచ్చిమిరపకాయల్ని కూడా 2 సార్లు కడిగేయాలి. వీటిని చక్కగా తరిగేసేయాలి. ఇలా అన్నిటినీ తరిగేసేయాలి. ఇప్పుడు మనం దొండకాయలతో ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చెప్దాం. దొండకాయ పేరు వినగానే చాలామంది ముఖం చిట్లించుకుంటూ ఉంటారు. దీన్ని తినడానికి అంతగా ఇష్టపడరు. అయితే దొండకాయ వేపుడు పచ్చడిని కొంతమంది చాలా ఇష్టంగా తింటూ ఉంటారు నాలాగా. దొండకాయలో fibre, vitamin B1, B2, calcium, magnesium, iron, phosphorus, potassium, sodium పుష్కలంగా ఉంటాయి. దొండకాయను ఆయుర్వేదంలో మధుమేహానికి ఔషధంగా ఉపయోగిస్తారు. దీనిలోని యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇది రక్తంలోని చక్కెర స్థాయిను కంట్రోల్లో ఉంచుతుంది. దొండకాయల్లో థయామిన్ ఉంటుంది. ఇది కార్బోహైడ్రేట్స్ను గ్లూకోజ్గా మార్చే పోషకం. ఇది రక్తంలో శక్తి స్థాయిని ఎక్కువగా ఉంచుతుంది. ఇది జీర్ణక్రియను నియంత్రిస్తుంది. దొండకాయలోని థయామిన్ రక్తం ప్లాస్మాలోనికి ప్రవేశిస్తుంది. ముందుగా బాండీలో నూనె వేసుకుందాం. నూనె వేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకున్న పెట్టుకున్న దొండకాయలను, పచ్చిమిరపకాయలను నూనెలో వేసుకుందాం. ఇలా అన్నిటినీ నూనెలో వేసి బాగా వేపుకుందాం. థయామిన్ ఎర్ర రక్త కణాల తయారీకి కూడా సహాయపడుతుంది. దొండకాయ కొన్ని జన్యుపరమైన వ్యాధులను కూడా నయం చేస్తుంది. దొండకాయలను తినడం వల్ల రక్తహీనత తగ్గుతుంది. దొండకాయలో స్థూలకాయాన్ని నిరోధించే గుణాలు ఉంటాయి. ఇది శరీర బరువును కంట్రోల్లో ఉంచుతుంది. దొండకాయలన్నీ వేసాం కదా, ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇవి కొంచెం మగ్గినట్లు అనిపిస్తున్నాయండి. ఒకసారి కలుపుకుందాం. ఇలా అన్నిటినీ కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేద్దాం. ఇప్పుడు కొన్ని పచ్చిమిరపకాయలను యాడ్ చేద్దాం.
దొండకాయలో డైటరీ ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. దొండకాయలో సమృద్ధిగా బీటా కెరోటిన్ లభిస్తుంది. ఇది విటమిన్ ఏగా మారి దృష్టి లోపాలను సరిచేస్తుంది. బరువు తగ్గడానికి దొండకాయలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు దొండకాయలు, పచ్చిమిరపకాయలు బాగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకొని పెద్ద పెద్ద సైజులోనే కట్ చేసుకుంటే అవి వేగిపోయిన తర్వాత కొంచెం ఇదిగా వస్తాయి. కిడ్నీల్లో రాళ్ళు ఏర్పడే సమస్యతో చాలామంది సతమతమవుతూ ఉంటారు. అలాంటి వారు వారానికి 2 సార్లు దొండకాయ తినాలి. ఇది రాళ్ళు ఏర్పడటానికి నియంత్రిస్తుంది. ఇప్పుడు కొంచెం చింతపండుని యాడ్ చేద్దాం. ఆ తర్వాత ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది మొత్తం చల్లారిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా ఇలా కట్ చేసేసుకొని అది కూడా కొంచెం వేపుదాం. అంటే పచ్చివాసన పోవాలి కదా. కొత్తిమీరని కూడా కొంచెం కడాయిలో వేసి అలా అలా ఫ్రై చేద్దాం. దానిలో ఉన్న పచ్చివాసన మొత్తం పోతుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసేద్దాం. ఇలా మిక్సీ వేసుకుంటే కచ్చా పచ్చాగా నూరుకుందాం ఒకసారి. ఇందులోనే కొంచెం వెల్లుల్లిపాయ ఒకటో రెండో టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేద్దాం. దీంట్లోనే నేను కొంచెం ఉప్పుని యాడ్ చేశానండి, అది స్కిప్ అయిపోయింది. మీరు ఈ పచ్చడిని ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు మొత్తం కలిపి ఒకేసారి మిక్సీ వేసేద్దాం. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా నూరుకొని కడాయిలో వేసేద్దాం. మొత్తాన్ని ఒకసారి ఇలా కలుపుకోవాలి. వేడి వేడి అన్నంలో దొండకాయ పచ్చడిని కలుపుకొని తింటే ఉంటుంది, చాలా బాగుంటుందండి. Thank you for watching.